ఈరోజు గుడివాడలో CMRF చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. రమారమి 10,20,000 రూపాయలతోటి 21 మందికి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ ఒక్క నెలలోనే 45 లక్షల పైగా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. గవర్నమెంట్ మా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత 3 కోట్ల 30 లక్షల 31 లక్ష CMRF చెక్కులు ఇవ్వడం జరిగింది. నిజంగా చాలా అద్భుతమైన విషయం ఇది. గత 5 ఏళ్లుగా నిజంగా ఇంతకుముందు ప్రభుత్వంలో అయితే కనుక ఎవరికి ఒక్క చెక్ కూడా CMRF అనేది ఏంటో తెలియని పరిస్థితి ఉండేది. చంద్రబాబు నాయుడు గారు నిజంగా ప్రజల బాధలను గుర్తించి వాళ్ళ వాళ్ళ ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టి ప్రతి ఒక్కరికి వచ్చిన ఆల్మోస్ట్ అందరి చెక్కులు సాధ్యమైనంత వరకు క్లియర్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే పేదలకి సహాయం చేయటంలో, వైద్య సహాయం చేయటంలో చంద్రబాబు గారు ఎప్పుడూ ముందున్నారు. ఆయన దృష్టి ఎప్పుడూ ఆరోగ్యం మీద, ప్రజల ఆరోగ్యం మీద ఉంది. సో దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు గుడివాడ నియోజకవర్గం నుంచి తెలియజేస్తా ఉన్నాం. ఇంత 3 కోట్ల 30 లక్షలు ఒక్క CMRF చెక్కుల్లోనే ఇవ్వటం అంటే చాలా గొప్ప విషయం మనకి. ఎందుకంటే చాలామందికి ఆరోగ్యశ్రీ ఉండదు, ఆరోగ్యశ్రీ వివిధ కారణాల వల్ల లేకుండా పోతుంది వాళ్ళకి. అది కాక ఆరోగ్యశ్రీలో కూడా అన్నీ కూడా కవరేజెస్ కూడా చాలా చాలా వాటిలో లేని వాటిలన్నింటిలో కూడా చెక్కులు ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. సో ఇంత గొప్ప ఆలోచన చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.